నిజాబాద్ వర్క్ చేసి నేను ఆదిలాస్ట్లో వర్క్ చేసామని కాబట్టి ఎక్కువ ఇంటర్వ్యూ లేకుండా కొంచెం మేడం గురించి డీటెయిల్స్ ఎక్కువ నాకు తెలియదు నేను కూడా ఇక్కడ నిజామాబాద్ జస్ట్ ఫస్ట్ కే జాయిన్ అయినా ఫస్ట్ జాయిన్ అయినప్పటి నుంచి దాదాపుగా ఎప్పటికూ క్యాంప్స్ అయినా అటెంక్షన్ ఇవ్వడం కూడా అసలు డీటెయిల్స్ తెలియలేదు ఇంకా ఇంకా కొంచెం కొన్ని రోజులైతే కావాలంటాను షాప్ పడలు పెరుగుతాయి ఇలాపల పుస్తకం గారి గురించి మా మేడం చెప్తున్నారైతే ఎంత అలర్ట్గా ఉంటాడు అంటే ఇప్పుడు వస్తుంటే కార్లో వర్ష పడ్డదా లేదంటే వాతావరణం వాళ్ళకి ప్రతి కూడా ఎన్ని క్యాంప్ పెట్టినా ప్రతి క్యాంప్ చిన్న చిన్న క్యాంప్కి కూడా యూట్యూబ్ నేను అంత ఈక్వల్గా స్పేస్ ఉండేవి మన డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్స్ అది పనిచేస్తారు ఇంట్రీమెంట్ పని చేస్తా రోజుమెంట్ ఇవ్వడేస్తాం ఇంట్లో వాళ్ళే ಅದಿ ಫನ್ನಿ ಹೇ ಹಾ ಈಗ ಈ ಕಮ್ಯುನಿಕೇಷನ್ ಮಾಡnale ಈ ದಾರಾತ್ರ ಪ್ರದ್ಯಮ್ ರೈನಿ ಮೈಲ್ಸ್ ಆಯ್ಸೇಕ್ ಯೋ ರಿಟೈರ್ಮೆಂಟ್ ಇನ್ ದೊಂಗಿ ಬರ್ ಆ ಸರ್ವೀಸ್ 332 ಡೆಡಾ ನಂಬರ್ ಯಾಂತಾ ಬಿ ಆಕ್ಟಿವ್ ಯಾಕೀಂತ ಈ ಪ್ರೆನ್ ಆಕ್ಟಿವ್ onara ಅಂಡರ್ ಆಕ್ಟಿವ್ ಒನಿ ವರ್ಕ್ చేయండి ಹೊರಗೆ ಸರ್ವೀಸ್ చేయండి ಸರ್ಪಸ್ మా సర్వీస్లోకి వచ్చేసి టూ థౌసండ్ సిక్స్లో రెగ్యులర్ సర్వీస్ రోజు అక్కడి నుండి వివిధ ప్లేస్లలో సర్వీస్ రెండర్ చేశారు నైపెట్లో అపాయింట్మెంట్ అయ్యారు తర్వాత పడకల్ తర్వాత డిస్టల్ ఈరోజు రిటైర్ అయిపోతున్నారు ఈ అన్ని ప్లేస్లలో కూడా తను అక్కడ కూడా ఎవ ఎటువంటి మంచి లేకుండా ఎందరో మంది పేషెంట్స్కి తన యొక్క సర్వీసెస్ అందించి స్పెషాలిటీ అయినటువంటి ట్రీట్లో కానీ ఇన్ఫెంట్రెట్రీలో చాలా స్పెషల్గా ట్రీట్మెంట్ చేస్తారు నాట్ ఓన్లీ మన సర్వీస్ వేరియంటే కాకుండా ప్రైవేట్ డాక్టర్ గారు మంచి సిద్ధాంతాలు చాలా సీనియర్ పీఈీ ఇక్కడ ఆయుర్వేద పిషన్గా అందరూ కూడా ఆయుర్వేదంలో గుర్తొచ్చే పేరు లేడీ డాక్టర్లలో మాధవ మేడం పేరు చెప్తారు మాధవ్ మేడం గారి సర్వీసెస్ కూడా చెప్పాలనుకుంటే మన ఆయుర్వేద సర్వీస్లో చాలా స్టేట్ దాటిపోయినాయి అంటే నా నుంచి కూడా రాత నుంచి కూడా అక్కడేసి కూడా మేడం పేషెంట్స్ ఉంటారు ప్రైవేట్లో అలాగే మన సర్వీసెస్ గవర్నమెంట్ సర్వీస్లో కూడా స్టార్టింగ్లో వచ్చినప్పుడు మీ పేషెంట్స్ మెడిసిన్స్ లేక ఆ పేషెంట్స్ కొంచెం ఇబ్బంది కానీ ఇప్పుడైతే మెడిసిన్స్ రావడం వల్ల అక్కడి నుంచి చాలా సర్వీసెస్ అందించారు ఈ